జాతీయ విజ్ఞాన దినోత్సవంకు ఈ రోజునే science డేగా పేర్కొంటారు. ప్రతి ఏడాది ఫిబ్రవరి 28వ తేదీన science డేను జరుపుకుంటారు. భౌతిక శాస్త్రంలో భారత కీర్తి కిరీటి ప్రపంచ వైజ్ఞానిక రంగంలో భారతదేశపు కీర్తి బావుటాను ఎగరవేసి భారతదేశపు వైజ్ఞానిక రంగంలో ఏకైక నోబెల్ బహుమతి విజేతగా, అన్నింటికి మించి భారతరత్నగా పేరుగాంచిన పివి రామన్గా ప్రముఖ భౌతిక శాస్త్రవేత్త చంద్రశేఖర్ వెంకటరామన్ 1928 ఫిబ్రవరి 28న రామన్ ఎఫెక్ట్ను కనుగొన్నారు. దీంతో ఈ రోజును జాతీయ science దినోత్సవంగా జరుపుకుంటారు. అంతేకాదు, ఆయన చిన్నతనం నుంచి భౌతిక శాస్త్రంలో ఎన్నో అద్భుతాలను సృష్టించారు. నా మతం science, దాన్నే జీవితాంతం ఆరాధిస్తా అని చెప్పి తుది శ్వాస వరకు శాస్త్ర అన్వేషణలోనే గడిపిన దార్శనికుడు. ఆధునిక భారత విజ్ఞాన శాస్త్రవేత్తల పరిశోధన ప్రతిభను అంతర్జాతీయ స్థాయిలో ఇనుమడింపజేసిన వ్యక్తిలో సర్ సివి రామన్ మొదటివారు. అంతేకాదు, విజ్ఞాన శాస్త్రంలో ఆ ఘనత సాధించిన ఏకైక ఆసియా వాసిగాను ఖ్యాతి గడించారు. రామన్ చేసిన అపారమైన సేవలకు గుర్తింపుగా ఆయన గౌరవార్థం ఆ తేదీని జాతీయ science దినంగా ప్రభుత్వం ప్రకటించింది.